jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ఆచార్య చాణక్యుడు ఆయన మానవాళికి ఉపయోగపడేటటువంటి ఎన్నో అంశాల గురించి తెలియజేశాడు. ముఖ్యంగా స్త్రీ పురుషులు ఎలా ఉండాలి, భార్యాభర్తలు ఎలా ఉండాలి, పిల్లలను ఏ విధంగా చూడాలి, స్త్రీ పురుషుల గురించి ఇట్లాంటివి అనేక విషయాలు చెప్పారు. వారి సంబంధం ఎలా ఉండాలి, వాళ్ళు పాటించాల్సినటువంటి నియమాలు ఏంటి, ఇలా చాలా విషయాలు. చాలామంది చెబుతూ ఉంటారు, అమ్మాయి వయసు పురుషుడి జీతం అసలే అడగకూడదు, అడిగిన వారు చెప్పరు అంటూ చెబుతారు. మరి ఎందుకు అడగకూడదో ఆలోచించారా? అయితే దీని గురించి ఆచార్య చాణక్యుడు ఏం చెప్తున్నారంటే, మహిళల వయసు పురుషుడి సంపాదన అడగకపోవడానికి కారణం, స్త్రీ ఎప్పుడూ తన కోసం జీవించదు, పురుషుడు తన కోసం సంపాదించడని చెప్తారు. ఒక స్త్రీ తన ఆనందము, సుఖము, కష్టాలు, నష్టాలు అన్నీ మర్చిపోతుంది తన పిల్లల ఆనందం కోసం, భర్తను సుఖపెట్టడం కోసం. ఈ విధంగా జీవిస్తుంది స్త్రీ, స్వార్థం లేకుండా. ఆమెకు వయసు పెరగడం పట్ల పట్టింపు ఉండదు. ఎందుకంటే కుటుంబమే ఆమెకు ఆనందం, కుటుంబమే ఆమెకు సంతోషాన్ని ఇచ్చేది. వారు సుఖంగా ఉంటే ఆమె సుఖంగా ఉన్నట్టే భావిస్తుంది. ఆమెకు అదే సర్వస్వము. ఇక మహిళల వయసు విషయంలో సమాజం ఎప్పుడూ భిన్నమైనటువంటి దృక్పథాన్ని కలిగి ఉంటుంది. స్త్రీలు తమ వయస్సు గురించి చాలా సున్నితంగా ఉంటారు కాబట్టి వయసును వెల్లడించడానికి వెనకాడతారు అని. ఇక పురుషులు కూడా ఈ మానసిక ఒత్తిడి ఉంటుంది వారిపైన. వారి సంపాదన సమాజంలో వారి గౌరవాన్ని తీసుకొస్తుంది. సంపాదన బట్టే గౌరవ మర్యాదలు అనేటటువంటివి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి అందరికీ తెలిసిందే. అయితే వారి స్థితిని నిర్ణయిస్తుంది ఆ సంపాదన బట్టే గౌరవం తీసుకొస్తుంది. అంతేకాకుండా సంపాదన చెప్పడం ఇతరుల అభిప్రాయాలు కూడా మారిపోతాయి. సంపాదన చెప్తే ఎక్కువ సంపాదిస్తే ఒకలా అభిప్రాయం ఉంటుంది, తక్కువ సంపాదిస్తే ఒకలా అభిప్రాయం ఉంటుంది. మరి ఇట్లాంటి ఒత్తిడి కారణంగా ఇతరులతో పోల్చినప్పుడు తమను తాము తక్కువ అంచనా వేసుకోకుండా ఉండటానికి వారు తరచుగా తమ వాస్తవ ఆదాయాన్ని దాచిపెడుతుంటారని చాణక్యుడు చెప్తారు. ఈ విధంగా స్త్రీలు తమ వయసును చెప్పకపోవటానికి, పురుషులు తమ సంపాదన చెప్పకపోవటానికి కారణమని దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. jai srimannarayana. అందరికీ నమస్కారం అండి.